హాయ్ అండి అందరికీ. దేవీ నవరాత్రుల్లో ఈరోజు నాలుగవ రోజు. మనకు తెలియకుండానే రోజులనేవి గడిచిపోతూ ఉంటాయి. అమ్మవారికి పూజ స్టార్ట్ చేసామో లేదో అప్పుడే నాలుగవ రోజుకి వచ్చేసామండి. తొమ్మిది రోజులు ఇట్టే గడిచిపోయాయండి. ఈ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు తొమ్మిది అమ్మవారిని పూజించే ఒకే ఒక అవకాశం ఈ నవరాత్రులకే ఉందండి. అందువలనే మీకు వీలున్నంత వరకు నవరాత్రుల్ని చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ రోజైతే అమ్మవారు శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి రూపంలో దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారు లేత గులాబీ రంగు చీరలో కనిపిస్తారు. ఈరోజు అమ్మవారికి బెల్లం పరమాన్నం ప్రసాదం పెట్టాము. మీ వీలును బట్టి నవరాత్రులు చేస్తున్నప్పుడు ఎవరికైనా పెద్దవారికి ఒకటి లేదా మూడు తాంబూలాలు అయితే ఇవ్వడానికి ప్రయత్నించండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Bye all of you.